నా పేరు టి కామేశ్వరరావు అండి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రజా ప్రజా ఆరోగ్య వేదిక. మేము కుటుంబ ఆరోగ్య సర్వేని నిర్వహించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి నిపుణుల నివేదిక చెప్తుంది ఏంటంటే, అనారోగ్యానికి గురైనటువంటి ప్రజలు రాష్ట్రంలో దాదాపుగా వాళ్ళకి అయినటువంటి ఖర్చులు, వ్యయం ఏదైతే ఉందో దాంట్లో అరవై ఏడు శాతం ఖర్చులు వాళ్ళు వాళ్ళ జోబులోంచి ఖర్చులు పెట్టుకుంటున్నారండి. అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి, తర్వాత ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉన్నాయి, ఈహెచ్ఎస్ ఉన్నాయి, ఇట్లాంటివి అనేక రకాల సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ వైద్యం ఉంది, ప్రైవేట్ వైద్యం ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అరవై ఏడు శాతం ఎందుకు ప్రజలు జోబుల్లోంచి ఖర్చు పెడుతున్నారు? దాన్ని పాపులర్గా ఏమంటారంటే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారు. ఇది ఎంత ఎక్కువగా ఉంటే ప్రజల మీద అంత భారం, సామాన్యుడి మీద అంత భారం పడుతుంది. సో ఈ నివేదికని దానికి సంబంధించి దీనిలో ఉన్నటువంటి వాస్తవాలను చూడటం కోసం మేము ఒక సర్వేని గత నెల, అంతకుముందు నెల ఉన్న టైం లోపల ఈ సర్వే నిర్వహించడం జరిగింది. దీంట్లో తొంభై ఎనిమిది శాతం పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, రెండు శాతం కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, రిటైర్ అయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మీద ఈ సర్వేని నిర్వహించారు. ఈ నిర్వహణలో తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, ప్ర ప్రజలకు సంబంధించి వాళ్ళకి తీవ్రమైనటువంటి రుగ్మతలు అంటే తీవ్రమైనటువంటి రోగాలు వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యాధిని నిర్ధారణకు అయ్యేటువంటి పరీక్షల నిమిత్తం కావచ్చు, కొనుగోలు చేసేటువంటి మందులకు కావచ్చు, అలాగే దానికి సంబంధించి ఖర్చు పెట్టేటువంటి రవాణా కావచ్చు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కావచ్చు, అలాగే అతనికి పౌష్టికాహారం కూడా కావాలి కాబట్టి ఒక రుగ్మతకు చెందినటువంటి వ్యాధిగ్రస్తుడికి ఆ ఆహారం యొక్క సం కావచ్చు, అలాగే ఆయన్ని చూడటానికి వచ్చినటువంటి వాళ్ళకు వచ్చేటువంటి కుటుంబ కుటుంబం పెద్దగా ఉన్నటువంటి వాడికి చూడటానికి వచ్చే వాళ్ళకి అయినటువంటి రవాణా ఖర్చులు, వాళ్ళకైన భోజనాల ఖర్చులు కావచ్చు. ఈ రకంగా మొత్తం కనుక చూసుకున్నప్పుడు సామాన్యుడు ఈ యొక్క రోగాల బారిన కనుక పడితే అతను ఖచ్చితంగా అప్పులు చేసే పరిస్థితి ఏర్పడింది. అది కూడా ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలు, చీటీలు ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఈ డబ్బులు తీసుకోవడం జరిగింది అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు కోరుకునేటువంటి దాంట్లో ఏంటంటే, మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా అంటే కొంతమంది ఉంది అని చెప్పారు, చాలామందికి కూడా లేదు. అలాగే ఉన్నటువంటి కార్డు ఆయనకు వచ్చినటువంటి రోగం పరిధిలో లేదు. కార్డులో ఉన్నటువంటి రోగాలు ఏవైతే నిర్ణయించి ఉన్నాయో వాటిలో ఈ రోగం ఏదైతే ఉందో అది పరిధిలో లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కొంతమంది దాన్ని ఉపయోగించుకొని కూడా ఉపయోగించుకోలేదు. ఈ రకమైనటువంటి వివరాలు కూడా వచ్చినాయి. సో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని బాధ్యతగా తీసుకొని పూర్తిగా ప్రభుత్వ ఆసుపత్రులని కంప్లీట్గా బడ్జెట్ని మొట్టమొదట అత్యధిక శాతం కేటాయించాలని, దాంట్లో అన్ని రకాలైనటువంటి మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని, డాక్టర్లు సిబ్బందిని ఏర్పాటు చేయాలని, చికిత్సకు సంబంధించిన టెక్నీషియన్ని కూడా నియమించాలని చెప్పి, దానికి సంబంధించినటువంటి పౌష్టికాహారాన్ని కూడా వాళ్ళు ఉచితంగా ఇవ్వాలని చెప్పి, ఆ రకమైనటువంటి సౌకర్యాలు చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రులు, పిహెచ్సిలు, సిహెచ్లు వీటన్నిటిని కూడా మీ అన్ని సౌకర్యాలతో ఈ ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. మేము ప్రజారోగ్య వేదికగా కోరుతున్నది ఏంటంటే ఇది జరగాలి అని అంటే దీంతో పాటు అసలు ఆరోగ్యాన్ని హక్కు కింద ప్రభుత్వం చేయాలి, ఒక చట్టాన్ని చేయాలి. ఆ చట్టం మొన్న గత సంవత్సరం ఏప్రిల్లో రాజస్థాన్ ప్రభుత్వం చేయటం జరిగింది. రాజస్థాన్ ప్రభుత్వం చేసి ఆ బిల్లుని పాస్ చేయడం కూడా జరిగింది. అదే రకంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ ఆరోగ్య హక్కు చట్టాన్ని తీసుకురావాలని చెప్పి తీసుకురమ్మని చెప్తూ ఒక ముసాయిదా చట్టాన్ని తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి, దీంతో పాటు మేము మన రాష్ట్ర ప్రతిపక్ష నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత కాంగ్రెస్ నాయకులకి, Communist Party of India, Communist Party of India Marxist, మీరు ఈ చట్టాన్ని మీరు చేయండి, ప్రజలకు ఆరోగ్యాన్ని హక్కుగా ఇవ్వండి. జీవించేటువంటి హక్కు ఈ దేశంలో ఉంది, కానీ ఆరోగ్యాన్ని హక్కు ఎందుకు ప్రకటించట్లేదు అనేది మేము అడిగేటువంటి ప్రశ్న అది. కాబట్టి మీరు రేపు జరగబోయేటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ మేనిఫెస్టోలో కూడా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి, దాన్ని పొందుపరచాలని చెప్పి, ఆ రకంగా చట్టాన్ని తీసుకురావడం కోసం మీరందరి సహకారంతో ప్రతి సగటు పౌరుడికి ఈ రాష్ట్రంలో ఆరోగ్యం హక్కుగా ఉండాలి, అనారోగ్యానికి గురి అయ్యి ఎవరు చనిపోకూడదు అన్న ఉద్దేశంతో ప్రజా ఆరోగ్య వేదిక ఈ చట్టాన్ని రూపొందించి ముసాయిదాన్ని పంపించడం జరిగింది. ఇది.
నా పేరు సంతోష్, నేను ప్రజారోగ్య వేదిక కమిటీ సభ్యుడిని. అయితే ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు వైద్య సదుపాయాలకి ఎంత ఖర్చు పెడుతున్నారు నిర్దిష్టంగా ఒక అంచనాకి రావాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా సోషల్ మీడియాలో వాటిలో కూడా చూస్తూ ఉంటాం, పలానా వ్యాధి వచ్చింది పలానా పిల్లడికి, మాకు ఏమో స్తోమత లేదు అంటే వ్యాధి నిరోధన చేయగలిగే అవకాశం ఉండి కూడా స్తోమత లేదు, ఎవరైనా దాతలు సాయం చేస్తే మా బిడ్డకి హెల్ప్ అవుతుందనో మా తల్లికి హెల్ప్ అవుతుందనో మనం చూస్తూ ఉంటాం. అయితే నిరోధం చేయగలిగే రోగం ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ ఎందుకు ఏ ఎందుకు ముందుకు వచ్చి చేయట్లేదు అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సర్వే కూడా చేయడం జరిగింది. చేయడం వల్ల మనకు తెలిసిన నిర్భ్రాంతిపోయే సంఘటన ఏంటంటే దాదాపు తన జేబులోంచి అరవై ఏడు శాతం ఒక సగటు మనిషి ఇన్ని పథకాలుండి ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఈ ఆరోగ్యం మీద ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కొంతమంది అయితే నెలకి ముప్పై వేలు ఇరవై వేలు సంపాదించుకున్న వాళ్ళు పది పదిహేను వేలు ఓన్లీ ఈ మందులకి మాత్రమే ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది. మనమే మొన్న కోవిడ్ టైంలో కూడా చూసున్నాం, ఈ స్కాన్ చేయించాలంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కొన్ని అలాగని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుందాం అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ సదుపాయాలు ఉండట్లేదు. ఇప్పుడైనా సరే మనం మన కింగ్ జార్జ్ హాస్పిటల్కి వెళ్ళి మనం ఏమైనా సరే టెస్టులు చేయించుకుందాం అంటే సగం టెస్టులు అవుతున్నాయి, సగం టెస్టులు మళ్ళీ బయట నుంచి చేయించుకోవాల్సిన పరిస్థితి. మందుల విషయంలో కూడా నాలుగు మందులు రాస్తే రెండు మందులు దొరుకుతున్నాయి, రెండు మందులు మళ్ళీ బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇవే మనకు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ కింద ఈరోజు మెడికల్కి సంబంధించిన విషయాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మనకు తెలియకుండానే మన జేబుల్లో నుంచి మన సంపాదన అంతా కూడా వీటికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాలు ఎన్నోసార్లు అడిగినప్పటికీ కూడా ఆరోగ్యం విషయంలో మాత్రం కేటాయింపులు పెంచట్లేదు. ఒకటి ఒకటి పాయింట్ ఐదు శాతం ఒకటి పాయింట్ ఏడు శాతం పెంచుతున్నాయి. బాగా డెవలప్డ్ కంట్రీస్ అయిన యూఎస్ఏ, యూకేలు కూడా నాలుగు శాతం, ఐదు శాతం, ఆరు శాతం కూడా ఈరోజు ఆరోగ్యం మీద ఖర్చు పెడుతున్నాయి. కానీ మన దేశానికి వచ్చేసరికి మరి ఈ ఆరోగ్యం మీద పెంచట్లేదు. ఎందుకంటే అది డబ్బులు పెడితే మళ్ళీ తిరిగి డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి అదొక వ్యాపారం కింద పనికిరాదు. కాబట్టి ఈరోజు విద్య మీద కానీ ఆరోగ్యం మీద కానీ ఇది ఖర్చు అనేది చేయట్లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడు ఇప్పటికే జీవించడం అనేది ఒక హక్కుగా రాజ్యాంగంలో మనకు ఉంది. అలాగే ఆరోగ్యం అనేది కూడా ఒక రైట్గా మనకి ఎప్పుడైతే ఒకసారి పెడతారో అది ఒకసారి చట్టం అయిపోయిన తర్వాత మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ముందుగా మన దగ్గర మీరు ఎంత డిపాజిట్ కడితేనే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం అన్న ఆ రైట్ అనేది వాళ్ళకు ఉండదు. మనం ఏంటంటే మాకు ఆరోగ్యం హక్కు, మీరు ఎలాగైనా జాయిన్ చేసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ఇప్పుడుండే ప్రతిపక్ష పార్టీలన్నీ ఏవైతే చేస్తున్నాయో ఈ ఎలక్షన్ సందర్భంగా వాళ్ళ మేనిఫెస్టోలో ఈ ఆరోగ్యం అనేది రైట్గా రావాలి, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తీసుకొస్తామని పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.